ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎన్నికలలో ఇచ్చిన హామీ మేరకు సూపర్ సిక్స్ పథకాలలో ముఖ్యమైన పథకమైన తల్లికి వందనం పథకం ద్వారా ప్రతి కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదిహేను వేల రూపాయలు అందించడం జరుగుతుంది. నలుగురు పిల్లలు ఉన్న తల్లికి తల్లికి వందనం కింద చంద్రన్న పంపించారు అరవై వేలు. జగన్ రెడ్డి ఐదు వేలలో చేసిన డబ్బులు చంద్రబాబు ఒక్క ఏడాదిలో వేశారు. ఆ కుటుంబానికి ఒక్కసారిగా అరవై వేలు వచ్చాయి. గతంలో ఏ ప్రభుత్వం చేయని విధంగా మహిళల్ని గౌరవిస్తూ వారి ఖాతాలో పదివేల కోట్లు వేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళలకి ఆర్థిక భరోసాను అందించి తమ పిల్లల భవిష్యత్తుకు బంగారు బాట వేస్తున్న గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్న ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం.
పశ్చిమ గోదావరి జిల్లా పెంటపాడు మండలం మాంజుపాడు గ్రామానికి చెందినటువంటి మెండేల పెద్దులు దుర్గా కుటుంబం ఇది. గతంలో వీళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో అమ్మఒడి పథకంలో కేవలం ఈ కుటుంబంలో నలుగురు పిల్లలు స్కూల్కి వెళ్తుంటే ఒక్కరికే పథకం వచ్చేది. ఇవాళ నలుగురు నలుగురికి నాలుగు పదిహేను అరవై వేలు శాంక్షన్ చేస్తూ ఇప్పుడే ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వంలో కూటమి ప్రభుత్వం నలుగురికి నాలుగు పదిహేను అరవై వేలు శాంక్షన్ చేస్తూ ఇప్పుడే లిస్టు పంపారు. దాని సందర్భంగా మాంజుపాడు గ్రామం చెందిన కూటమి నాయకులు, అదేవిధంగా స్థానిక ప్రజాప్రతినిధులు అందరం కూడా ఆ కుటుంబాన్ని సందర్శించడం జరుగుతుంది. ముఖ్యంగా చెప్పమ్మా, గతంలో నువ్వు జగన్మోహన్ రెడ్డి పిల్లల టైంలో కూడా పిల్లలు పంపించావు స్కూల్కి, ఎంతమందిని పంపించావు?
పంపించామండి. నలుగురిని పంపి ఒక అమ్మాయికి వచ్చిందండి పదిహేను.
నలుగురు పంపించి ఎంతమందికి వచ్చింది? పదిహేను వేలు వచ్చింది. ఇప్పుడు నీకు తెలుసా చంద్రబాబు నాయుడు ఇవాళ ప్రకటించిన సంగతి? మీ నలుగురు పిల్లలకి వచ్చినాయమ్మా, ఎలా ఉంది మీకు?
వచ్చినాయండి.
ఆనందంగా ఉందా?
చాలా ఆనందంగా ఉందండి. నలుగురు పిల్లల్ని కూడా చదివించుకోగలను.
ఏమ్మా నువ్వేంటమ్మా, నువ్వు చెప్పు. నీకు చంద్రబాబు నాయుడు గారు ఇవాళ పదిహేను వేలు వేసాడు. నీకు నీకు ఇద్దరు చెల్లి, ఇద్దరు ఇద్దరు చెల్లెళ్ళు, ఒక తమ్ముడు. ఏ నీకు ఎలా ఉంది? నువ్వేం చదువుతున్నావు?
చాలా ఆనందంగా. నేను టెన్త్ వెళ్తానండి.
టెన్త్కి వెళ్తావు. ఆనందంగా ఉందమ్మా? నువ్వు చెప్పరా. ఇదిగో చూడండి, ఈ కుటుంబంలో నలుగురు, నలుగురికి నాలుగు పదిహేను అరవై వేలు.